నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ కుటుంబం నుంచి మరొక రాజకీయ వారసుడు రాబోతున్నాడు అనేటువంటి చర్చ మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ అరంగేట్రం ఖచ్చితంగా చేస్తారు, త్వరలోనే ఉంటుంది అంటూ ఆవిడ ఈ రోజున మరి ఒక స్పష్టతనిచ్చినటువంటి నేపథ్యంలో దీనిపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి షర్మిల కొడుకు రాజ పొలిటికల్ ఎంట్రీ అనేటువంటి అంశం ఎలా చూడాలి అనేది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, YS Sharmila కొడుకు పొలిటికల్ ఎంట్రీ, మరి ఇది ఏ రకంగా ఉంటుంది? మామ అల్లుళ్ళు వీళ్ళిద్దరి మధ్య పోరా, లేకపోతే ఇది వైసీపీ పతనానికి ఇదొక నాంది కాబోతుందా అంటే ఏం చెప్తారు?
అంటే ఆ అబ్బాయికి ఆ పేరే మైనసా? ఏది రాజారెడ్డి అనే పేరు అసలు మొన్న వాళ్ళ మేనమామ రాజ్యాంగం పేరే అది పెట్టారు. ఏది రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం అన్న దాంట్లో ఇప్పుడు ఈ షర్మిల కొడుకు కూడా ఇవాళ ఆ పేరే మైనస్ అవుతుందా అంటుంది అదే అనమాట. ఒకవైపు ఏమో పులివెందుల బై ఎలక్షన్ అంటున్నారు, మరోవైపు అర్జెంటుగా మరి కొడుకుని తీసుకుని ఆమె మరి ఈరోజు పర్యటనకు రావడం. అంటే పులివెందుల బై ఎలక్షన్ వస్తోంది కాబట్టి తన కొడుకుని వాళ్ళ రంగప్రవేశం చేయించిందా? ఇది రాజకీయ రంగప్రవేశమేనా? కర్నూలు ఉల్లి మార్కెట్ యార్డుకి వెళ్తోంది తల్లి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల. అటు ఉల్లి రైతుల పరామర్శకి మరి కొడుకుని తీసుకొచ్చింది. అతను కూడా కండవా వేసుకున్నట్టున్నాడు. అసలు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే వాళ్ళ అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకున్నట్టున్నాడు. ఏది విజయమ్మ. యాక్చువల్గా షర్మిల అన్నకి అన్నపైకి వదులుతోందా ఈ బాణాన్ని? షర్మిలే జగన్ అన్న వదిలిన బాణం అన్నారు, చివరికి జగన్ అన్నకే గుచ్చుకుందన్నారు. ఇప్పుడు జగనన్న పైకి అమ్మ వదిలిన బాణంగా రాజారెడ్డిని చూడాలా? పులివెందుల్లో మన డిపాజిట్లు పోయాయి. జడ్పీటీసీ బీటెక్ రవి భార్య పోటీ చేస్తే జగన్ అభ్యర్థికి అక్కడ ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. అంటే ఇలాంటి పరిస్థితుల్లో మరి రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ పెంచడం కోసమా మనవడి యొక్క ఈ రాజకీయ రంగప్రవేశాన్ని మనం ఎలా చూడాలి? ఇది నాలుగో తరం. ఏది ఆ కుటుంబంలో ఇప్పుడు మనం చూసాం రాజారెడ్డి జయమ్మ, లేకపోతే రాజశేఖర్ రెడ్డి వివేకానంద రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి షర్మిల చూసాం. ఇప్పుడు మరి రాజారెడ్డి వస్తే మరి రాజారెడ్డి పైకి జగనన్న వదిలే బాణం హర్ష వర్షాల్లో ఎవరు వస్తున్నారు? అసలు జగన్ జైలుకి వెళ్తాడని, లిక్కర్ కేసులో అతను అరెస్ట్ కాక తప్పదని, అతను అరెస్ట్ అయితే భారతి మేడం మరి ఆమె కూడా అవినీతి అభియోగాలు వచ్చాయి ఆమె పైన కూడా. అసలు లిక్కర్ స్కామ్కి కర్త కర్మ క్రియ Mister and Missus Jaganmohan Reddy అన్నారు. అంటే అసలు ఆమె ఇంకా భారతీ మేడంకి అంత మరి కనెక్టివిటీ లేదు ప్రజలతో కూడా. ఆ పార్టీ జగన్ జైలుకి వెళ్తే కూతుళ్ళు వచ్చి నిలబెడతారా? ఎక్కడ హర్ష వర్ష ముందు వస్తారో అన్నట్టుగా ముందే కొడుకుని దించిందా షర్మిల? ఇప్పుడు షర్మిలదేంటి, అదొక ట్రాజెడీ, అదొక విషాద రాజకీయంగా మారింది. ఒక రకంగా ఏంటంటే సభకి వెళ్ళాలనేది ఆమె జీవితాశయం. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఒక కొత్త ఫార్ములా తెచ్చాడు. ఏంటి ఇప్పుడు జే ఫార్ములా. జే ఫార్ములా అంటే ఒక ఇంట్లో మరి మన ఇంట్లో ఒకళ్ళే చేయాలి రాజకీయం అన్నాడు, ఇంకొకళ్ళు వ్యాపారం చేసుకోవాలన్నాడు. దానికి షర్మిల ఏమంది, మరి సుబ్బారెడ్డి బాబాయ్ ఒక కుటుంబం కిందకి రాడా, లేకపోతే మామ రవీంద్రనాథ్ రెడ్డి మన కుటుంబం కిందకి రాడా, లేకపోతే బ్రో ఎవరైనా అవినాష్ రెడ్డి ఈ కుటుంబం కిందకి రాడా, నాకే వచ్చిందా ఈ ఫార్ములా అనేది ఆమె బాధ. రాజ్యసభ ఇస్తాడు అనుకుంది, రాజ్యసభ ఇవ్వకుండా మోసం చేశాడు. నెక్స్ట్ వివేకానంద రెడ్డి పట్టుబట్టాడు, నువ్వే లోక్సభకి ఉండాలి, కడప నుంచి ఉంటే నువ్వు ఉండాలి లేదా నేను ఉండాలన్నాడు. ఆయన డెడ్ బాడీ సీన్ కట్ చేస్తే ఎవరు, వివేకానంద రెడ్డి హత్య. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ని జగన్ పూర్తిగా డ్యామేజ్ చేశాడు. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏంటి డిపాజిట్లు పోయే పరిస్థితి తెచ్చాడు. ఇప్పుడు మళ్ళా రాజశేఖర రెడ్డి ఇమేజ్ పెంచడం కోసం కొడుకుని తీసుకొస్తోందా? ఇప్పుడు తను ఆల్రెడీ కడప పార్లమెంటుకు పోటీ చేసింది గత ఎన్నికల్లో. వాళ్ళ అమ్మ కూడా మరి జగన్ అభ్యర్థిని ఓడించి రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయండి అని ఆమె వీడియో వదిలింది, ఎక్కడ, అమెరికా నుంచి. అంటే ఒకటి అలా అంత ఇదిగా ఏది కన్నీళ్లతో కొంగుజాజి ఓటు అడిగినా కూడా మరి ఆమెకి టెన్ పర్సెంటే ఓట్లు వచ్చాయి. ఎంత, ఒక లక్షన్నర ఓట్లు ఏమొచ్చాయి అంతే. కాకపోతే షర్మిల పోటీ వల్ల అవినాష్ బయటపడ్డాడు అంటున్నారు. లేకపోతే అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలిచేవాడు. అంటే అంతకుముందు అవినాష్ రెడ్డి మెజారిటీ మూడు లక్షల అరవై వేలు కడప పార్లమెంటుకి, ఇప్పుడెంత, చావు తప్పి కన్ను లొట్టపోయింది, ఎంత అరవై వేలతోనేమో బయటపడ్డాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకటి మాత్రం వాస్తవం, జగన్కి మేలు చేయడానికి తీసుకొస్తుందా, కీడు చేయడానికి తీసుకొస్తుందా? బీటెక్ రవి మొన్న ఛాలెంజ్ చేశాడు, అసలు ఇప్పుడు గెలిచిన ఇద్దరు జెడ్పీటీసీలని రిజైన్ చేపిస్తా, జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా రిజైన్ చేయి, నువ్వు ఎటు సభకెళ్ళటం లేదు, పులివెందుల అసెంబ్లీలో తలపడదామన్నాడు. అంటే ఇప్పుడు బీటెక్ రవి గెలుస్తాడు, రేపొద్దున బై ఎలక్షన్ వస్తే తెలుగుదేశం గెలుస్తుంది పులివెందుల్లో అంటూ రాజారెడ్డిని పులివెందుల్లో నిలబెట్టి జగన్కి మేలు చేసే ప్రయత్నమా? ఈ డ్రామా అనగా దీన్ని ఎలా చూడాలి? ఇది ఒక మెలో డ్రామాగా చూడాలా, ఫ్యామిలీ డ్రామాగా చూడాలా? యాక్చువల్గా మనకు తెలిసిందేంటి, అన్నా చెల్లెళ్ళు యుద్ధం, ఆస్తుల రగడ, రాజకీయ రగడ, రాజకీయ వారసురాలుగా షర్మిలని గుర్తించడానికి జగన్ సిద్ధంగా లేడు. జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా అసూయపరుడు, సొంత చెల్లినే చూసి అసూయపడే అంతగా అసూయపరుడు. ఇప్పుడు ఈ అబ్బాయి పెళ్ళయ్యి ఎన్నాళ్ళు అయింది, ఒక సంవత్సరం అయిందా? ఎలక్షన్కి ముందు ఎంగేజ్మెంట్. ఇది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు ఆ రోజు, ఈమె శుభలాకి ఇవ్వటానికి వస్తాను, శుభలాకి ఇవ్వటానికి వస్తానంటే జగన్ ఏమన్నాడు, ఎందుకప్పా ఇప్పుడు వచ్చే bjp కోపం రాదా, మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అవుద్ది అన్నట్టుగా అంటే ఈమె ఫైర్ అయింది. షర్మిల వాడు తీసుకోకపోతే గడప మీద పెట్టిపోతానో ఏదో అన్నట్టుంది. అంటే మనకు తెలియదు ఇదంతా వాస్తవంగా ఏం జరిగిందో. మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం గడప మీద పెట్టిపోతే మరీ అది నామోషి అని చెప్పి రమ్మన్నట్టున్నారు. వచ్చి శుభలేఖ ఇచ్చి వెళ్ళింది. ఎంగేజ్మెంట్కి అటెండ్ అయ్యాడు భార్యాభర్తలు ఇద్దరు, రాజారెడ్డి ఎంగేజ్మెంట్కి వచ్చి ఫోటో కూడా దిగారు. ఫోటో దిగడానికి కూడా వాళ్ళు ముందుకు రాలా. బ్రదర్ అనిల్ షర్మిల దూరం దూరంగా ఉంటే పిలిచి మరీ ఫోటో దిగాడు. ఎంగేజ్మెంట్కి వచ్చినాడు పెళ్లికి ఎగ్గొట్టాడు. ఇప్పుడు రాజారెడ్డి పెళ్ళి ఎక్కడ, అదేదో జోధ్పూర్ ఇక్కడ రాజస్థాన్లో చేసినట్టున్నారు. ఒకటి ఏది మేనమామగా మరి అల్లుడి పెళ్లి దగ్గరుండి చేయాల్సినాడు కంసమామ కదా, ఎట్ట చేస్తాడు? ఇప్పుడు ఇక్కడ కంసుడి మీదకి ఇప్పుడు కృష్ణుడి ప్రయోగంగా చూడాలా అంటే మళ్ళీ ఇక్కడ నువ్వు భాగవతం భారతం చెప్తే కుదరదు, వీళ్ళు క్రిస్టియన్స్. ఏది ఇప్పుడు రాజారెడ్డి రాజకీయ రంగ ప్రవేశం ఇవాళ అనేక రకాల చర్చకి దారి తీస్తోందంటే కారణం ఇదే అన్నమాట. అతనికి ఒకటి జనం ఆమోదిస్తారా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొడుకుని పులివెందుల అసెంబ్లీకి దించి ఈమె కడప పార్లమెంటుకు పోటీ చేయాలన్నా? ఇప్పుడు జగన్ జైలుకి వెళ్తే ఈ పార్టీ మూతపడుద్ది, వైఎస్ఆర్ కాంగ్రెస్ మొత్తం అంతా తన వైపే వస్తారు. ఈ లోపే కొడుకుతో ఖర్చు చేయించిందా? ఏదైనా తల్లిగా కొడుకు యొక్క భవిష్యత్తు కోరుకోవడంలో తప్పు లేదు. అది రాజకీయ భవిష్యత్తు కావచ్చు, వ్యాపార భవిష్యత్తు కావచ్చు. కాకపోతే ఒకటి రాజారెడ్డి మరి అదేంటి, అది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనుకుంటా. ఇతను ఉన్నత చదువులకి అమెరికా వెళ్తే నాలుగేళ్ళు అక్కడ ఉన్నట్టున్నాడు. ఆమెను లవ్ మ్యారేజ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. పేరేంటి, ప్రియా అట్లూరో ఏదో ఉంది. బలమైన సామాజిక వర్గమే కదా వాళ్ళు కూడా, ఏదో వ్యాపారాలు, హోటళ్ళు, బిజినెస్. ఆమె అమెరికా సిటిజన్ అనుకుంటాను. అంటే ఇప్పుడు రెండు కులాలు మాకు ఓటేస్తాయనా? ఏదైనా ఇది మాత్రం ఏది ఫ్యామిలీ ఫ్యామిలీ ఏదో ఉప్మా తింటారా, ఏదో సినిమా డైలాగ్ ఏదో అట్లాగే ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మాలాగా పాలిటిక్సా, తినడమే పనా?
Thank you.
నమస్తే.